నమస్కారం. ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI అనే మాట విన్నవాళ్లుండరు కదా. మరి మన తెలంగాణ భవిష్యత్తును ఈ AI తో ఎలా తీర్చిదిద్దబోతున్నారు? దీని గురించే రీసెంట్గా జరిగిన Telangana RAISE Submit 2025లో చాలా వివరంగా చర్చించారు. ఆ విశేషాలేంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. అసలు ఈ రేజ్ అంటే ఏంటి? పేరు వినడానికి చాలా బాగుంది కదా, దాని వెనుక ఒక పెద్ద అర్థముంది. రేజ్ అంటే Responsible AI for Social Empowerment. అంటే సింపుల్గా చెప్పాలంటే సమాజంలోని ప్రతి ఒక్కరి జీవితాన్ని మెరుగుపర్చడానికి, వాళ్లను శక్తివంతం చేయడానికి AI టెక్నాలజీని బాధ్యతాయుతంగా ఎలా ఉపయోగించాలి అనేది ఈ సమ్మిట్ యొక్క ముఖ్య ఉద్దేశమన్నమాట. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో చూద్దాం. ఫస్ట్, అసలు ఈ సమ్మిట్ గోలేంటి? తర్వాత మనలాంటి సామాన్యులకు AI ఎలా ఉపయోగపడుతుంది? ఆ తర్వాత జాబ్స్, కొత్త కంపెనీల సంగతేంటి? దానికి సంబంధించిన రూల్స్ ఏమైనా ఉన్నాయా? ఫైనల్గా ఏమేం కీలక నిర్ణయాలు తీసుకున్నారు? ఇలా ఈ 5 పాయింట్ల గురించి డీటెయిల్గా చూద్దాం.
సరే, ఇక మొదటి పాయింట్కొచ్చేద్దాం. ఈ సమ్మిట్ వెనుకున్న అసలు విజన్ ఏంటి?
ఈ మొత్తం సమ్మిట్ అంటే ఈ చర్చలన్నీ కూడా ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరిగాయన్నమాట. అదేంటంటే, సమాజాన్ని శక్తివంతం చేయడానికి AIను బాధ్యతాయుతంగా అంటే రెస్పాన్సిబుల్గా ఎలా వాడాలి? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతకడమే అసలు టార్గెట్.
సరే, ఆ ప్రశ్నకు సమాధానంగా రెండవ విభాగానికి వద్దాం. AI అంటే ఏదో టెక్ కంపెనీలకో సైంటిస్టులకో సంబంధించింది కాదు. అది మనందరి జీవితాల్లోకి రాబోతోంది. ముఖ్యంగా మన డైలీ లైఫ్లో కీలకమైన మూడు రంగాల్లో, అంటే విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, వీటిలో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయో చూద్దాం.
First, education. మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించి మూడు మెయిన్ టార్గెట్స్ పెట్టుకున్నారు. ఒకటి, పిల్లలు ఇంకా బాగా చదువుకునేలా చూడటం. రెండు, కేవలం ప్రైవేట్ స్కూల్స్ అనే కాదు, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఈ టెక్నాలజీని తీసుకురావటం. ఇక మూడోది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఈ టెక్నాలజీ అంతా మన తెలుగులో కూడా అందుబాటులో ఉండాలి. అది కదా అసలు విషయం.
చదువు తర్వాత మనకు అత్యంత ముఖ్యమైనది ఆరోగ్యం. హెల్త్ కేర్లో ఏం చేయబోతున్నారు?
ఇక్కడ చూడండి, ముఖ్యంగా మన పల్లెటూర్లలో డాక్టర్ల కొరత ఉంటుంది కదా, దాన్ని అధిగమించడానికి AIని ఒక టూల్గా వాడుకోబోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రోగాన్ని తొందరగా గుర్తుపట్టొచ్చు, ఫాస్ట్గా ట్రీట్మెంట్ మొదలుపెట్టొచ్చు. ఇది నిజంగా మన గ్రామీణ ఆరోగ్య వ్యవస్థలో ఒక విప్లవం లాంటిది. ఇక మన రైతన్నల విషయానికొస్తే అగ్రికల్చర్లో AI ఒక పెద్ద సపోర్ట్గా నిలవబోతోంది. ఎలా అంటారా? పంటలకు ఏదైనా తెగులు వస్తుంటే అది ముందుగానే పసిగట్టేస్తుంది. ఎప్పటికప్పుడు వెదర్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అంతేకాదు, మార్కెట్లో ఏ పంటకు ఎంత రేటు పలుకుతుందో కూడా చెప్తుంది. ఇవన్నీ తెలిస్తే మన రైతులు కరెక్ట్ టైంలో కరెక్ట్ నిర్ణయం తీసుకోగలరు కదా.
సరే, ఇవన్నీ ఐడియాలు చాలా బావున్నాయి. కానీ ఇవి జరగాలంటే సరైన సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. అంటే కొత్త కంపెనీలు రావాలి, ఉద్యోగాలు రావాలి. సో ఇప్పుడు మనం ఆ ఇన్నోవేషన్, జాబ్స్ గురించి మాట్లాడుకుందాం.
AI స్టార్టప్లని ప్రోత్సహించడానికి ఒక క్లియర్ 3 స్టెప్ ప్లాన్ రెడీ చేశారు. నంబర్ 1, కొత్త స్కీమ్స్ తీసుకురావడం. నంబర్ 2, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద గ్లోబల్ కంపెనీస్తో టైఅప్ అవ్వడం. ఇక నంబర్ 3, వాళ్లకు కావలసిన ఫండింగ్, ట్రైనింగ్ ఇచ్చి అండగా నిలబడటం. సింపుల్గా చెప్పాలంటే ఒక కంప్లీట్ సపోర్ట్ సిస్టమ్ అన్నమాట.
ఇక జాబ్స్ విషయానికొస్తే ఇక్కడ రెండు కేటగిరీల మీద ఫోకస్ పెట్టారు. ఒకవైపు స్టూడెంట్స్, వాళ్లకు AI basics నేర్పించడానికి కొత్త ప్రోగ్రామ్స్. మరోవైపు ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్లుంటారు కదా, వాళ్ళు ఈ కొత్త టెక్నాలజీకి అప్డేట్ అవ్వడానికి స్పెషల్ స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్. అంటే ఎవ్వరూ వెనకబడిపోకూడదనేది ప్లాన్. ఓకే, టెక్నాలజీ ఉంది, జాబ్స్ ఉన్నాయి, అంతా బానే ఉంది. కానీ ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది, అదే నైతికత. అంటే ఈ టెక్నాలజీని సరైన దారిలో బాధ్యతగా ఎలా వాడాలి, దానికోసం ఎలాంటి గైడ్లైన్స్ ఉన్నాయో చూద్దాం.
ఈ సమ్మిట్లో ఒక చాలా పెద్ద లక్ష్యాన్ని పెట్టుకున్నారు. అదేంటంటే హైదరాబాదును ఇండియా యొక్క AI క్యాపిటల్గా మార్చాలి అని. ఇది జస్ట్ ఒక స్లోగన్ కాదు, వరల్డ్లోని బెస్ట్ టాలెంట్ను, బెస్ట్ కంపెనీలను మన దగ్గరికి తీసుకురావడానికి వేసిన ఒక మాస్టర్ ప్లాన్.
టెక్నాలజీ ఎంత ముఖ్యమో దాన్ని వాడేటప్పుడు విలువలు కూడా అంతే ముఖ్యం. అందుకే 3 బేసిక్ రూల్స్ పెట్టారు. రూల్ నంబర్ 1, AI వల్ల ఏ ఒక్కరికి, ఏ గ్రూప్కి కూడా నష్టం జరగకూడదు. రూల్ నంబర్ 2, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే డేటా చాలా సేఫ్గా ఉండాలి. ఇక మూడోది, మన ప్రైవసీకి ఎలాంటి భంగం కలగకూడదు. దీనికోసం పక్కా రూల్స్ ఫాలో అవ్వాలి. చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ ఇవి.
ఇప్పుడుదాకా మనం చర్చలు, ప్లాన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఫైనల్ పార్ట్కొచ్చేద్దాం. అంటే మాటల్ల నుంచి చేతల్లోకి. అసలు ఏ ఏ కీలక నిర్ణయాలు తీసుకున్నారు?
ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం సారాంశం అర్థమైపోతుంది. ఒక్కొక్కటిగా చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం స్పెషల్గా AI innovation Zones పెడుతున్నారు. గవర్నమెంట్స్లో అంటే మన మీ సేవ, హెల్త్, ట్రాన్స్పోర్ట్ సర్వీసుల్లో AI tools వాడబోతున్నారు. ఇక స్టార్టప్ల కోసం సపరేట్ ఫండింగ్, ట్రైనింగ్, వర్క్ఫోర్స్ కోసం స్పెషల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్. చూసారా, ప్రతి ఏరియాలోనూ ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉంది.
సో ఇవన్నీ తెలంగాణ రైస్ సమ్మిట్లో తీసుకున్న కొన్ని చాలా ముఖ్యమైన నిర్ణయాలు. మన రాష్ట్రాన్ని టెక్నాలజీలో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి వేస్తున్న బలమైన అడుగులివి. అయితే ఇప్పుడు అసలైన ప్రశ్న మిగిలి ఉంది. ఈ ప్లాన్స్ అన్నీ నిజంగా అమలైనప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన తెలంగాణ భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? ఒక్కసారి ఆలోచించండి. ధన్యవాదాలు.